హాయ్ ఫ్రెండ్స్, చింత చిగురు అయితే తెంపకొచ్చిన. మాది పల్లెటూరు కాబట్టి మా ఊళ్ళో చింత చిగురు మంచిగా దొరికిద్ది. మంచిగా ఫ్రెష్గా మొగ్గలాంటి చింత చిగురు తెచ్చుకున్నా. దీంట్లో కాంబినేషన్గా చేపలు, పరకల చేపలు. ఈ చేపలు వేసి చింత చిగురు వండితే ఉంటుంది. ఉల్లిగడ్డలు మరిన్ని కోసుకోవాలి. ఇప్పుడు నేను చింత చిగురు కూర చేస్తా చూడండి.
ఫస్ట్ అయితే మనం ఈ చేపల్ని ఒక పేనం పెట్టి వేయించుకోవాలి. మంచిగా పచ్చి వాసన పోయేటట్టుగా వేయించుకోవాలి. చేపల్ని దోరగా వేయించుకొని చింత చిగురు కర్రీ స్టార్ట్ చేయాలి. ఇంకా ఇట్లా వేయించుకోవాలి. కొద్దిగా ఇవి ఎర్రగా ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. ఇవి గోంగూర చింత చిగురులో వేస్తే చింత చిగురు టేస్టే వేరేలాగా ఉంటుంది అన్నమాట. పల్లెటూర్లలో ఎక్కువ చింత చిగురు వట్టి చేపల కూర చింత చిగురు వదిలేదాకా చేస్తూనే ఉంటారు. ఎవరు చూసినా పల్లెటూరులో చింత చెట్ల కిందనే ఉంటారు ఆడోళ్ళు. పొద్దున్నే లేవటం, చింత చెట్టు కాడికి ఉరకటం, చింత చిగురు తెంపక రావటం, ఇదే పని. కూర ఖర్చు తగ్గిద్ది కదా నాలుగు రోజులు, అది దొరికిన దాకా చింత చిగురే వాడతాం.
ఇట్లా వేయించిన చేపల్ని ఇట్లా తలకాయలు పొట్ట తీసి శుభ్రంగా చేసుకోవాలి. శుభ్రం చేసుకొని వండుకోవాలి. చూడండి, చేపలు క్లీన్ చేస్తే ఎన్ని అయినాయి. వేస్ట్ చూడు ఎంత వేస్ట్ వెళ్ళిందో. తలకాయలు, లోపల పొట్ట ఇవన్నీ వేస్ట్ అనమాట. ఈ వేస్ట్ తీసేసి అప్పుడు కూర చేసుకోవాలి.
సేమ్ మనం కూరలాగానే తాలింపు చేసుకొని తాలింపులో జీలకర్ర, ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు చాలా వేయాలి. గోంగూర అవి చింత చిగురు మగ్గి కొద్దిగా అయింది కాబట్టి ఉల్లిగడ్డలు చాలా వేయాలి. నేనైతే లావు గుడ్డలు రెండు రెండు కోసా, రెండు ఉల్లిగడ్డలు కోసా లావు లావి. ఉల్లిగడ్డలు మగ్గుతుంటే కొద్దిగా మగ్గినాక ఈ క్లీన్ చేసుకున్న చేపలు వేయాలి. పసుపు వేసి కొద్దిగా ఉల్లిగడ్డలు మగ్గినాక ఈ చేపలు వేయాలి. ఈ చేపలు వేసి చేపలు కూడా ఎర్రగా వేగేలాగా చూసుకోవాలి. మస్తు టేస్ట్ ఉంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక విషయం చెప్పనా, నేను ఈ కూర తినను, మా వాడి కోసం చేస్తున్నా. చూడు బ్రౌన్ కలర్కి వచ్చినాయి చేపలు, సరిపోని వేగినాయి అనమాట చేపలు. ఇప్పుడు చింత చిగురు వేయాలి మనం. మనం చింత చిగురు చెట్టు మీద కోసుకొచ్చుకున్నాం కదా, దీన్ని నలపాలి. ఇట్లా నలిపి సన్నగా చేయాలి. మెత్తగా ఇంకో నలిపేసిన. ఇది ఎందుకు నలపాలో తెలుసా? ఇట్లా ఆకులు ఆకులు ఉండకోకుండా కూర మంచిగా మొత్తం ఉడకటం కోసం నలపాలి. కానీ నలిపి అక్కడ పెట్టొద్దు, కూర తాలింపై వేస్తామనంగానే నలపాలి. నలిపి అక్కడ పెడితే నల్లి వాసన వస్తుంది చింత చిగురు. ఎవరైనా గుర్తుపెట్టుకోండి, కూర తాలింపు వేసే ముందల నలపాలి. చూడండి చూడండి ఎంత కూర వేసినా మగ్గి కొద్దిగా అయింది, ఇంకా కొద్దిగా అవుతుంది కూర. కారం అన్నీ వేసేసి చేసే కూర అయిపోయేలోపు ఇంకా చాలా తగ్గిద్ది కర్రీ. చూడండి, కారం ఉప్పు కారం వేసుకొని కలబెట్టుకోవాలి. ఉప్పు కారం వేసినాక ఇట్లా ప్లేట్లో నీళ్ళు పోసి పైన పెట్టినామనుకో ఆకులన్నీ మెత్తగా ఉడికేస్తాయి అన్నమాట. నీళ్ళు పోయకోకుండా పైన వాటర్ చుక్కలు చుక్కలు పడేటట్టు పెట్టుకుంటే మంచిగా ఉడికిద్ది చింతాకు. ఆవిరి పడ్డ దాంతో నీళ్ళు కూర ఎట్లా ఉడుకుతుందో ఆకంతా పచ్చి వాసన పోయి మంచిగా ఉడికిద్ది. మనము చేపలు వేసినాం కదా, నీసు వాసన ఉండకోకుండా కొద్దిగా మసాలా చల్లుకోవాలి. ఉట్టి చింత చిగురికి అయితే మసాలా అవసరం లేదు, చేపలు వేసినందుకే మసాలా. చింతకూర చిగురు రెడీ. చింత చిగురు వట్టి చేపల కూర రెడీ. బాయ్.